ఆ అమ్మాయి కృష్ణుడి భక్తురాలనమాట. చాలా బాగా భజన పాడుతది. నేనైతే కోకిల కంటే అని పిలుస్తాను. ఒక సరస్వతి దేవిలా అనిపిస్తుంది నాకైతే ఆ అమ్మాయి నోరిప్పితే. అటువంటి అమ్మాయి పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు నేను తను మాట్లాడుకుంటున్నాం. అప్పుడు నేనేం చెప్పానంటే, పర్షియా కంట్రీ ఇంతకు ముందు ఎలా ఉండేది, అందులో మీరు వీడియోస్‌లో యూట్యూబ్‌లో కొడితే చాలా వస్తాయి. Girls before Persia and after Iran అని మీరు టైప్ చేస్తే యూట్యూబ్‌లో గాని, గూగుల్‌లో గాని చాలా వీడియోస్ వస్తాయి. అందులో అంతకుముందు పర్షియాలో అమ్మాయిలు ఎలా ఉండేవారు, చాలా ఫ్రీడమ్‌గా, హ్యాపీగా యూరోప్‌లో ఇప్పుడు యూరోప్‌లో, అమెరికాలో ఎలా ఉంటారో అలా ఉండేవారు. అన్ని రంగాల్లో చదువులు, రాణింపులు అన్నీ ఉండేవి. ఇరాన్‌గా ఎప్పుడైతే అయిందో వాళ్ళ సంగతి, వాళ్ళ దుస్థితి ఎట్లా ఉందో నేను చెప్పడం అనవసరం. ఈ విషయం తనకి చెప్పాననమాట. తనకి చెప్తే తనేమందంటే, no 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 we all have to wear hijab because we feel safe అంది. నాకు షాక్. నేనున్న ఫారెన్ కంట్రీలో, నేనున్న ఏరియాలో అర్ధరాత్రి పన్నెండు నువ్వు తిరిగినా సరే నిన్ను ఎవడు పట్టించుకోడు. ఒక అమ్మాయిగా బికినీ వేసుకుని తిరిగినా సరే నీ మొహం ఎవడు చూడ్డు. అలాంటిది ఇలాంటి ఏరియాలో నీకు సేఫ్ సేఫ్టీ అనే విషయం అసలు ఎందుకు వస్తుంది నీకు? హిజాబ్ వేసుకుంటే నాకు నేను సేఫ్టీగా ఉంటానన్న థాట్ నీకు ఎలా వచ్చింది అని అడిగా. అడిగితే నా ఫ్రెండ్స్ చెప్పారంది. ఎవరు ఆ ఫ్రెండ్స్ అంటే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, వాళ్ళ వాళ్ళు ఆ ఫ్రెండ్స్ అన్నమాట. మీకు అర్థమై ఉంటది ఏ మతం ఫ్రెండ్స్ అనేది. మనము ఎంతో సేఫ్ గా ఉన్న దేశంలో కూడా నువ్వు హిజాబ్ వేసుకుంటే నువ్వు సేఫ్ అని చెప్పి ఈ అమ్మాయి చెప్తున్నారు. పైగా మేమంతా ఏ బ్యాచ్, కృష్ణ భజన చేసుకుంటూ, రాధమ్మకి కృష్ణుడికి అలంకరణ చేస్తూ, మేము కూడా అలంకరణ చేసుకుంటూ ఉండే బ్యాచ్ మాది. ఇంత అలంకరణ ఇష్టం ఉన్న అమ్మాయి బ్రెయిన్ లో కూడా హిజాబ్ వేసుకుంటే you will be safe. That too foreign కంట్రీలో, when you are in the safest country in the world, when you're in the happiest country in the world, అప్పుడు కూడా నువ్వు హిజాబ్ వేసుకుంటే నువ్వు సేఫ్ అని చెప్పి వాళ్ళు ఎక్కిస్తున్నారు ఈ అమ్మాయికి.